ఇక జీఎస్టీ తగ్గింపుపై అదేవిధంగా మెగా DSC గురించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్తో కలిసి నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెంలో పర్యటించి భారీ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడారు. ముందుగా ఇంటింటికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం బజార్ సెంటర్లో ఉన్న దుకాణాలకు వెళ్ళి తగ్గిన జీఎస్టీ రేట్లు అడిగి తెలుసుకుని జీఎస్టీ పై వారి అభిప్రాయాన్ని సేకరించి వారికి అవగాహన కల్పించారు. అనంతరం బజార్ సెంటర్లో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన ర్యాలీ నిర్వహించి మెగా DSCలో విజయం సాధించిన విజేతలకు సన్మాన సభ నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఒక మహా యజ్ఞంలాగా మెగా DSCని నిర్వహించిందని, గత ప్రభుత్వం ఒక్క DSC కూడా నిర్వహించలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 16,000 మందికి ఉద్యోగ అవకాశం కల్పించడం గొప్ప విషయం అన్నారు. ఇందులో భాగంగా కోవూరు నియోజకవర్గంలో 67 మంది మెగా DSCకి ఎంపిక అవ్వటం చాలా ఆనందంగా ఉందని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఎంపికైన అభ్యర్థులు బాధ్యతాయుతంగా పనిచేసి విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందించి వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని కోరారు. సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి chandrababu నాయుడు అభివృద్ధి పదంలో నడుపుతున్నారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్న ఘనత chandrababu నాయుడికే దక్కుతుందని చెప్పి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా అబ్దుల్ అజీజ్ కూడా మాట్లాడటం జరిగింది. కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలిస్తుందని చెప్పి అబ్దుల్ అజీజ్ కూడా కొనియాడటం జరిగింది.
పండగ వాతావరణం సృష్టించి మన కోవూరు నియోజకవర్గంలో 67 మంది మెగా DSCలో సెలెక్ట్ అయినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ ముందు మేమంతా వచ్చి మీ దగ్గరికి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మెగా DSC తొలి సంతకం చేస్తామని చెప్పి ప్రమాణం చేయడం జరిగింది. మీ అందరి దగ్గర ప్రతి గ్రామంలో ప్రతి దగ్గర క్యాంపెయినింగ్లో చెప్పడం జరిగింది. ప్రతిసారి సంక్షోభంలో ఉండే రాష్ట్రాన్ని సంక్షేమం వైపు తీసుకెళ్లే మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఇచ్చిన మాటని అదే విధంగా ఈరోజు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబుతో కలిసి ఒక మహాయజ్ఞంలాగా మీరు మొన్న విజయవాడలో మీరందరూ అక్కడ హాజరై ఉంటారు. ఒక మహాయజ్ఞంలాగా మీకోసం అందరికీ కోసం ఈ మెగా DSC నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు కూడా టీచర్లు అందరూ తెలుగుదేశం ప్రభుత్వానికి అండగా ఉంటారు అని చెప్పి ఒక నమ్మకం, మీ నమ్మకాన్ని ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇంచుమించు ఈ మెగా DSC ద్వారా 16,000 మంది టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. పిల్లల మీద మీరు మీ శ్రద్ధ చూపించి ప్రతి బిడ్డని మీ బిడ్డగా అనుకొని ఒక గురువుగా ఒక తల్లిదండ్రిగా వాళ్ళకి విద్యను ఆదేశించాలని, వాళ్ళందరినీ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది సమాజానికి అంకితం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు స్కూల్స్లో మీరందరూ చూస్తున్నారు, చిన్న పిల్లలు ఎంతోమంది పెడదోవలు పడుతున్నారు. అలా జరగకుండా చిన్న వయసు నుంచే స్కూల్లో అధ్యాపకులు ఒక బుక్లో ఉండే వాళ్ళ బుక్స్లో ఉండే పాఠాలే కాకుండా వాళ్ళకి మారల్ వాల్యూస్తో ఎలాగ తల్లిదండ్రుల్ని గౌరవించాలి, ఎలాగ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని గౌరవించాలి, గురువుల్ని ఎలా గౌరవించాలి, ఎలా బతకాలి, ఎలా పెరగాలి, ఎలా చదవాలి, మూడు నేర్పించాలి. ఎలా బతకాలో కూడా మీరు నేర్పించగలగాలి వాళ్ళకి. అదే ఉత్తమ ఉపాధ్యాయ లక్షణం అని చెప్పి నేను నమ్ముతాను. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా మీకందరికీ once again congratulations, all the best. మీ ఉద్యోగాలు మీరు ఎంతో గొప్పగా నిర్వహిస్తారనే నమ్మకంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మానవతా దృక్పథంతో మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఆలోచించి పేద ప్రజల కోసం ఇలా చేశారు అని, పేద ప్రజల ప్రభుత్వం మనది అని మరోసారి నిరూపించుకున్నారు. దీంతో అదేవిధంగా చిన్న పిల్లలు పాల డబ్బాల దగ్గర నుంచి వాళ్ళకి చాలా జీఎస్టీ దాని మీద 5%, ఇప్పుడు 5% తగ్గింది. దానివల్ల ప్రతి ఒక్క తల్లి బిడ్డ అందరూ కూడా కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇటువంటి జీఎస్టీ తగ్గింపు విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే chandrababu నాయుడు గారికి మన కోవూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.